ఓంకారం చెప్పిన తర్వాత మనం మొదలు పెడదాము. శ్రీ సాయి గురు చరిత్రలో మనము పదకొండవ అధ్యాయం చెప్పుకుంటున్నాము. అంటే దత్తుడి యొక్క రెండవ అవతారము, రెండవ అవతారం మొదలుపెట్టాము. ఈ రెండవ అవతారంలో నృసింహ అవతారం ఇది. సిద్ధుడు నామధారికి చెప్పే దాంట్లో నరసింహ అవతారం కింద నరహరి కింద నరహరి కింద పుట్టిన దత్తుడు అతను ఏడవ సంవత్సరం వచ్చే వరకు ఓంకారమే పలకడం తప్పించి మాట్లాడటం ఏమీ లేదు. ఎవరు మాట్లాడినా ఓంకారమే పలికాడని చెప్పుకున్నాము. అయితే అతని తల్లి కన్నీరు కారుస్తూ ఒకరోజు అతన్ని ఏడో సంవత్సరం వచ్చిన తర్వాత ఒకరోజు అతన్ని హక్కును చేర్చుకుని, నాయన నీ ముద్దు మాటలు వినే భాగ్యము నాకు కలగలేదు అని చెప్పి ఆ భాగ్యం మాకు లేదా అని రోధించింది. అది విని నరహరి నవ్వి తనకి ఉపనయనం చేస్తే మాట్లాడతానని మొట్టమొదటిగా ఆమెతోనే మాట్లాడతానని సైగల ద్వారా తెలియచేశాడు. తెలియచేస్తే ఆ సంగతి విని మాధవ శర్మ ఆశ్చర్యపడి అతని ఉపనయనానికి ఒక శుభముహూర్తం నిర్ణయించారు. ఊరి వారందరినీ ఆహ్వానించాడు. గ్రామస్తులందరూ అతడి ఆశలు అడియాసలై నలుగురిలో తలవంపులు గురవుతాడని తలచారు. అయితే అతను ఉపనయనం చేసినప్పుడు మాట్లాడతానన్నాడు కాబట్టి ఊరి వారందరికీ చెప్పి అతని తండ్రి ఏం చేశాడంటే ఉపనయనాన్ని ముహూర్తం పెట్టుకుంటే వాళ్ళందరూ కూడా ఇతను అందరికీ ఇలా చెప్తున్నాడు కానీ తలవంపులకు గురవుతాడు. కొందరు పెద్దలు మాత్రం అయ్యా ఆ పిల్లవాడు గాయత్రి మంత్రం మంత్రం ఉచ్చరించగలిగితే మనకేమీ లేకపోతేనేమి, మనకు మాత్రం మృష్టాన్న భోజనం దొరుకుతుంది. ఎందుకంటే అసలు మాట్లాడే పరిస్థితే లేదు, ఓం ఒక్కటే చెప్తున్నాడు ఏడేళ్ల నుంచి, అటువంటి వాడు ఉపనయనంలో గాయత్రి మంత్రం ఎలా పలుకుతాడు అని అపహాస్యం చేసే చేస్తూ ఉండేవారు. కొంతమంది పెద్దలు మాత్రం పోనీలేండి అతను మంత్రం పలికాడో పలకలేదో ఉపనయనం పేరు చెప్పి మనకి మృష్టాన్న భోజనము ఘనంగా దక్షిణ తాంబూలాలు లభిస్తాయి కదా, కనుక ఈ ఉపనయన కార్యక్రమం జరుపుకోనివ్వండి అని కొంతమంది చెప్పుకున్నారు.
అయితే ప్రజలు ఎలా ఉంటారంటే మన చుట్టూ ఉండేవాళ్ళు కొంతమంది మనకి సహకరిస్తారు, కొంతమంది సహకరించరు. కానీ ఎవరెవరు సహకరించినా సహకరించకపోయినా మనం ఏం చేయాలనుకున్న దాని మీద మన దృష్టి ఉండాలి అనకుండా ఆ ప్రజల మాటలు విని చాలామంది దుఃఖపడుతూ ఉంటారు. అలాంటి దుఃఖం అనవసరం. ఎందుకంటే వా ఎవరికి ఎవరికి ఎంత జ్ఞానం ఉందో దాంతోటే వాళ్ళ బిహేవియర్ ఉంటుంది, అది మనం పట్టించుకోకూడదు. కాబట్టి వీళ్ళు ఆ ఉపనయనానికి మాధవ శర్మ ఇంటికి సమావేశమయ్యారు అందరూ. నరహరి ముండనము మాతృభోజనము అయ్యాక జింక చర్మము పసుపు వస్త్రాలు ధరించాడు. చెవిలో గాయత్రీ మంత్రము ఉపదేశించినప్పుడు నరహరి ఆ మంత్రరాజాన్ని మనసులోనే జపించి దీక్ష తీసుకున్నాడు. తర్వాత అతడు తల్లికి నమస్కరించి ఆమెను భవతి భిక్షాందేహి అని భిక్ష కోరి మొట్టమొదట ఆమెతోనే మాట్లాడతానని తల్లికి తానిచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. అయితే మంత్రం చెప్పారు, కానీ అతను పలకలేదు, లోపలే మంత్రం చదివేసుకున్నాడు. అయితే ఆ మంత్రాన్ని మనసులో జపించి దీక్ష తీసేసుకున్నాడు. తర్వాత మరి తల్లికి మాట ఇచ్చాడు కాబట్టి మొట్టమొదటి మాట తల్లికి పలికి భవతి భిక్షాందేహి అని భిక్ష కోరి మొట్టమొదట ఆమెతోనే మాట్లాడతానని చెప్పాడు కాబట్టి ఆ మాట పలికి తన మాట నిలబెట్టుకున్నాడు. తల్లి మొదటి భిక్ష ఇచ్చి ఋగ్వేదం పఠించు, ఆచారం పాటించు అనగానే నరహరి అగ్నిమీలే పురోహితం అని ప్రారంభించి ఋగ్వేదంలోని మొదటి మంత్రం చెప్పేశాడు. గాయత్రి మంత్రమే పలుకుతాడో పలకడో అని అన్నప్పుడు తల్లి ఆశీర్వదించి ఋగ్వేదం తీసుకోనైనా ఋగ్వేదము పఠించు, ఆచారాన్ని పాటించు అని చెప్పింది. అయితే ఆయన ముందు ఋగ్వేదంలోని మొదటి మంత్రం చెప్పేశాడు. అంబ రెండవసారి భిక్ష ఇచ్చి యజుర్వేదం పఠించు, ఆచారం పాటించు అని చెప్పింది. నరహరి ఈ సేత్వా అని ప్రారంభించి యజుర్వేదంలోని మొదటి మంత్రం పఠించాడు. తల్లి మూడోసారి భిక్ష ఇచ్చి సామవేదం పఠించు, ఆచారం పాటించు అనగానే నరహరి అగ్ని ఆయాహి అని ప్రారంభించి సామవేదంలోని మొదటి మంత్రం కూడా గానం చేసేసాడు. సో పూర్వం బిడ్డలకి అలాగా వేదాలు నేర్చుకోవడం కోసం తల్లిదండ్రులు ఎంతో ఎంకరేజ్ చేసేవారండి. సో అంటే ఆ మంత్రశక్తి ఏదైతే ఉందో ఆ మంత్రశక్తితోటి శుద్ధి అవ్వాలి, బిడ్డ శుద్ధి అవ్వాలని తల్లిదండ్రులు కోరుకునేవారు. అయితే ఇప్పుడు మీరు ఉపనయనం అనగానే పెళ్ళికి ముందు చేసే తంతులాగా ఉపనయనం జరుగుతుంది తప్పించి చాలా వరకు ఏడవ సంవత్సరంలో చేసిన ఉపనయనం ఏదైతే ఉంటుందో అది ఉపాసన. ఎందుకని అతనికి పద్దెనిమిది ఏళ్ళు వచ్చే వరకు ఆ ఉపాసన చేసినప్పుడు అతను ఆ మంత్రశక్తితోటి ఆధ్య ఆంతర వికాసంతో ఆధ్యాత్మికం వైపు వెళ్తాడా లేదా భౌతికం వైపు వెళ్తాడా, రెండింటిని అతనే తేల్చుకోవడం కోసం ఏడవ సంవత్సరంలో ఉపనయనం ఇచ్చేవారు.
అయితే అది ఒక తంతు కింద ఇప్పుడు మార్చేశారు. కానీ మామూలుగా అయితే ఉపనయనం ఎవరైతే చేశారో గాయత్రి ఉపాసన చేసినప్పుడు అతని జీవితాన్ని అతనే నిర్ణయించుకునే అంత ఛాన్స్ వస్తుంది ఆ మంత్రశక్తితోటి అని చెప్పి ఉపనయనం చేసేవారు. ఈయన ఏం చేశాడంటే తల్లి ఒక్కొక్క భిక్షకి ఒక్కొక్క వేదాన్ని చదవమని చెప్పింది, ఆ సంప్రదాయాన్ని పాటించమని చెప్పింది. కానీ ఆయన ముందే అసలు ఆ పుస్తకం తీసి చదవకుండానే, ఆ వేదం నేర్చుకోకుండానే ఆయన మొదటి మంత్రాన్ని మొదటి సూత్రాన్ని కూడా చెప్పేశాడు. సామవేదంలో అయితే మొదట మంత్రం గానం చేసేసాడు. అది వినగానే తల్లిదండ్రుల ఆనందానికి, సభలోని వారి ఆశ్చర్యానికి అవధులు లేవు. జీవితంలో మొదటిసారిగా మాట్లాడటం ప్రణవోచ్చారణ చేశాడు. అలాగే ఆ ప్రణవోచ్చారణ తర్వాత వేద పఠనంతో చెప్పేయసాగాడు. అయితే ఎవరైతే మొదటిసారి మాటల ప్రణవోచ్చారణ తర్వాత వేద పఠనంతో కానీ చెయ్యకూడదని నరహరి అంతకాలము మాట్లాడలేదని అందరూ అనుకున్నారు. అంటే ఓంకారము చేసి ప్రణవోచ్చారణ చేసి తర్వాత వేద పఠనంతో తప్పించి తను మాట్లాడకూడదు అని పిల్లవాడు నిర్ణయించుకున్నాడని చెప్పి అప్పుడు వరకు వీడు అసలు పరువు తీసేస్తాడు, గాయత్రి మంత్రం కూడా చెప్పలేడేమో అన్న వాళ్ళందరూ కూడా అరే రే పిల్లవాడు ఎంత బాగా నిర్ణయించుకున్నాడు అని వాళ్ళు వాళ్ళే చెప్పేసుకుంటున్నారు. సో వేదపట్నంతో చేయకూడదు నరహరి అంతకాలం మాట్లాడలేదని అందరూ అనుకుంటున్నారు. మూడు భిక్షలు అయ్యాక ఆయన నాలుగో వేదం కూడా చదివిస్తాడు. ఆయన భగవదవతారం అని తెలుసుకుని అతడి బ్రాహ్మణులందరూ నమస్కరించారు. సర్వశాస్త్రాలకు జన్మస్థానమైన ఆ ప్రభువుకి ఇది ఒక లెక్కలోనిది కాదు. అన్ని శాస్త్రాలు తనలోనే ఉన్నప్పుడు ఇది ఒక లెక్క కాదు. మూడు మూడు భిక్షలు ఇచ్చి మూడు మన మూడు వేదాలు చెప్పింది ఆవిడ చదవమని, ఆయన నాలుగో వేదం కూడా చెప్పిస్తాడు. క్రతువు పూర్తిగా వచ్చింది. మాధవ శర్మ దంపతులు అమితోత్సాహంతో ఉన్నారు. వామనుని వలె భావిస్తున్నారు. ఆ అను ఆ నూతన బ్రహ్మచారి నరహరిని నరహరిని తల్లి ఆశీర్వదించి, నాయన ఇక నుంచి నువ్వు భిక్షుతోనే జీవించాలి సుమా అన్నది. క్రతువు పూర్తయిన తర్వాత వా దంపతులు ఇద్దరూ ఎంతో ఉత్సాహంతో ఉన్నారు. అయితే ఆ పిల్లవాడిని వామనుల్లా భావించారు. అయితే ఆ నూతన బ్రహ్మచారిని తల్లి ఏమని చెప్పిందంటే, నువ్వు ఇక్కడి నుంచి భిక్షతోనే జీవించాలి సుమా అన్నది. వెంటనే అతడు తల్లికి నమస్కరించి, అమ్మా నీ ఆజ్ఞ మేరకు నేను భిక్షువునవుతాను, నేను సన్యాసాశ్రమం స్వీకరించడానికి అనుమతించండి అని తండ్రి వైపు కూడా తిరిగాడు. ఆ మాటలకి తల్లి నివ్వెరపోయి దుఃఖిస్తూ, నాయనా ఒకానొక మగబిడ్డవు, మేము పదహారు సంవత్సరాలు ఎంతగానో ఎదురు చూసి ఎన్నో వ్రతాలు ఆచరించాక పుట్టావు. తర్వాత ఏడు సంవత్సరాలు నీవు మాట్లాడనే లేదు. ఇంతకాలానికి పరమేశ్వరుని కృప వలన నేను చేస్తున్న పూజలు వ్రతాలు ఫలించి ఈరోజే మొదటిసారిగా నీ మాటలు వినగలుగుతున్నాను. అందుకు నేను చాలా సంతోషిస్తుండగా నువ్వు ఇలా అంటావేమిటి? అప్పుడే నువ్వు ఇల్లు విడిచిపోతే నా గతేమిటి? నువ్వు గృహస్థువై బిడ్డలు కలిశాక సన్యసించవచ్చు కదా అని బ్రతిమాలాడు. తల్లి కదండి. సో ఎప్పుడైతే అంటే ఉపనయనం తీసి భిక్ష ఇచ్చింది కాబట్టి నువ్వు భిక్షతో జీవించాలి సుమా అని చెప్పింది. అయితే ఆ మాటలకి వెంటనే తల్లి మాటలకి ఆయన నమస్కరించి, నీ ఆజ్ఞ మేరకే భిక్ష తీసుకుంటాను, కానీ నేను సన్యాసాశ్రమం స్వీకరిస్తానన్నారు. ఆ జ్యోతిష్యులు ముందే చెప్పేశారు, కానీ ఆవిడ మర్చిపోయింది. ఆ తల్లి ప్రేమ అలాంటిది. అందుకని చెప్పింది, పదహారు సంవత్సరాలు ఎన్నో పూజలు చేస్తే పుట్టావు, ఏడు సంవత్సరాల వరకు మాట్లాడకుండా ఉన్నావు, ఇప్పుడు తీరా మాట్లాడే టైంకి వెంటనే వెళ్ళిపోతానంటున్నావు, ఇల్లు విడిచిపోవడం ఎందుకు, నువ్వు గృహస్థువై నువ్వేదైనా ఒక బిడ్డల కన్న తర్వాత సన్యసించవచ్చు కదా అని బ్రతిమాలింది. అతడు అప్పుడు నరహరి తల్లిని కౌగిలించుకుని ఓదార్చి, అమ్మ నా మాట విను, వివేకంతో ఆలోచించి ఈ వ్యర్థమైన దుఃఖాన్ని తొలగించుకో. నేను ధర్మరక్షణ కోసం అవత అవతరించాను, నీకింకా నలుగురు బిడ్డలు కలిగి ప్రేమతో నీకు సేవ చేస్తారని చెప్పాడు. సో అతను ముందే చెప్పేశాడు, నీ నేను దేనికి జన్మించాను అన్నప్పుడు ధర్మరక్షణ కోసం అవతరించాను, కాబట్టి వ్యర్థమైన దుఃఖాన్ని నువ్వు తొలగించుకో, అనవసరంగా నా గురించి ఏడవడం కానీ నా గురించి ఆలోచించవద్దు, నేను ఎందుకు పుట్టాను అవతారము అవతరించడానికి, కాబట్టి ఇంకా నలుగురు బిడ్డలు ఉండి నీకు ప్రేమతో నీకు సేవ చేస్తారు. వెనుకటి జన్మలో నీవు నిష్ఠతో శంకరుని పూజించడం వల్ల నేను నీ గర్భాన్ని జన్మించాను అని చెప్పి ఆమె శిరస్సుపై తన చేతి నుంచి ఆశీర్వదించాడు. వెంటనే ఆమెకు తన పూర్వజన్మ స్మృతి వచ్చేసింది. అతడు శ్రీపాద వల్లడుగా వల్లభుడుగా దర్శనమిచ్చాడు. వెంటనే ఆమె ఆనందంతో పరవశించి అతని పాదాలపై పడి ఇలా అన్నది, స్వామి, పూర్వజన్మలో కుపుత్రవతినైన నేను ఆత్మాహుతికి పాల్పడినప్పుడు రక్షించిన శ్రీపాదుడు నీవే. బ్రహ్మాండాల్ని నీలోనే ఉన్నాయి. అట్టి నీవు నా గర్భాన పుట్టినందువలన నా భ్రతృవంశము భర్తృవంశము పితృవంశము కూడా పావనమయ్యాయి. ఎప్పుడైతే ఆయన అలా చెప్పాడో ఆవిడ వెంటనే శిరస్సుపై ఆయన చేతినుంచాడు. వెంటనే ఆమెకి తన పూర్వజన్మ స్మృతి వచ్చేసింది. అప్పుడు శ్రీపాద వల్లభుడి దర్శనం అప్పుడే కలిగింది కదా ఆవిడికి. ఆవిడ అడిగితేనే కదా బిడ్డ కింద వచ్చాడు. కాబట్టి ఆవిడ వెంటనే ఆనంద పారవశంలో అతని పాదాలపై పడి, పూర్వజన్మ కుపుత్రవతినైన నేను ఆత్మాహుతికి పాల్పడినప్పుడు రక్షించావు కదా నువ్వు, అప్పుడు అది నువ్వే కాబట్టి ఆ బ్రహ్మాండాలన్నీ నీలోనే ఉన్నాయి, అట్టి నీవు నా గర్భాన్ని పుట్ వచ్చావు అని నా వంశము అది భ భర్తృవంశము ఆవిడది, పితృవంశము కూడా అన్నీ అన్నీ పావనమయ్యాయి ఈ పరిస్థితి వల్ల అని ఆవిడ ఆయన పాదాలు పట్టుకుంది.
అతడు ఆమెను లేవదీసి, అమ్మ, ఈ పూర్వ వృత్తాంతం వెల్లడి చేయవద్దు, నీకొక రహస్యం చెప్తాను, గుప్తంగా ఉంచు. నేను సంసారమంటని సన్యాసిని, నేను చేయవలసిన తీర్థాటన మొదలగు కార్యాలెన్నో ఉన్నాయి. అవి నేను ప్రకటించ వీలులేనివి, రహస్యమైనవి. ఈ కర్తవ్యం నాకు తప్పదు కనుక నేను ఇంట్లో ఇంట్లో ఉండని ఉండడానికి వీలు పడదు కనుక నీవు అనుమతి ప్రసాదించు అని చెప్పాడు. అంటే ఒక సన్యాసాశ్రమం స్వీకరించేటప్పుడు తల్లిదండ్రుల అనుమతి తప్పనిసరి. గృహస్థ అయితే కనుక ఆ గృహస్థు భర్త భార్య ఎవరుంటే ఎవరు వెళ్తున్నారో వాళ్ళు వాళ్ళ అనుమతి తప్పనిసరి. పిల్లల అనుమతి అవసరం లేదండి. ఎవరైతే అండర్లో ఉన్నారో వాళ్ళ అనుమతి ఒక్కటే తీసుకోవాల్సి ఉంటుంది. ఈయన బాల్య సన్యాసి కాబట్టి తప్పనిసరిగా తల్లిదండ్రుల అనుమతి తీసుకోవాలి. కాబట్టి ఆయన ఏమంటున్నాడు, నాకు నీకు నాకు నీకు పూర్వ వృత్తాంతం ఉంది, అది నువ్వు వెల్లడి చేయాల్సిన అవసరం లేదు, ఆ జన్మ నుంచి కంటిన్యూషన్ అది. నీకు ఒక రహస్యం చెప్తానేంటి, అది గుప్తంగా ఉంచు. నేను సంసారం అంటని సన్యాసిని. సంసారం అంటే ఇల్లు పిల్లలు కాదండి. సంసారం అంటే ఆలోచనలు, కోరికలు, వ్యామోహాలు, ఇవన్నీ సంసారంలోకి వస్తాయి. చాలామంది సంసారం అనగానే ఇల్లు పిల్లలు అనేసుకుంటారు. ఆ ఇల్లు పిల్లలు అందరూ ఎక్కడి నుంచి వచ్చారు? నీ సంసారం నుంచి పుట్టుకొచ్చారు వాళ్ళందరూ. కాబట్టి సంసారం అనగానే మీ ఆలోచన పరంపర అది. అంటే మరి ఆలోచన ఎందుకు వచ్చిందండి? ఏ ఆలోచన అయినా ఎక్కడి నుంచి వచ్చింది? సంకల్పం నుంచి వచ్చింది. సంకల్పం ఎక్కడి నుంచి వచ్చింది? కోరిక నుంచి పుట్టుకొచ్చింది. అంటే చాలామంది అడుగుతారు, కోరిక ముందా సంకల్పం ముందా అన్నప్పుడు ఆ కోరిక ఎక్కడి నుంచి వచ్చింది? అసంతృప్తి నుంచి వస్తుంది. అసంతృప్తి ఎక్కడి నుంచి వస్తుంది? అజ్ఞానం నుంచి వస్తుంది. అజ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? నేను జీవుణ్ణి అనుకోవడం మీద వచ్చింది. జీవుణ్ణి అని ఎందుకు అనుకుంటున్నావు? ఆత్మగా నీ శక్తి నువ్వు గుర్తించలేని స్థితిలో ఉన్నావు కాబట్టి. ఎంత పొడుగుందండి, ఎంత పొడుగుంటుంది. టక్మని కోరిక వదిలేయాలని చెప్తారు. కోరిక వదలాలంటే ఇగో ఇంత బ్యాక్గ్రౌండ్ ఉంది, ఇదంతా తీయాలి, వరుసగా తీసుకుంటూ రావాలి. కాబట్టి మూలం ఏంటంటే, మూలము నువ్వు శరీరము కాదు, నువ్వు శక్తివి, అనంతమైన దివ్య చైతన్యానివి. దాన్ని ఆత్మ అంటారా, చైతన్యం అంటారా, స్వరూపం అంటారా, శక్తి అంటారా, ఎన్నైనా ముద్దు పేర్లు పెట్టుకోవచ్చు గాక. కానీ అక్కడి నుంచి నువ్వు శరీరం దాల్చి వచ్చావు. వచ్చినప్పుడు మాయామోహాదులతోటి ఈ శరీరం వెంట పడుతున్నావే తప్పించి దీన్ని నడిపేది ఏదైతే ఉందో అది నీ మూలము. ఆ మూలాన్ని ఎప్పుడైతే మర్చిపోయావో అది అజ్ఞానం. ఆ అజ్ఞానముతోటి వచ్చిన సంకల్పాలు, కోరికలు ఏవైనా వాటి పిల్లలే, ఇవన్నీ వాటి పిల్లలు. వీటన్నింటి వ్యామోహంలో ఉన్నదాన్ని సంసారం అన్నారు, బంధం అన్నారు. ఏ ఏది మీరు ఎలాంటి పేరు పెట్టుకుంటారో అవన్నీ ఆ మూలాల నుంచి వచ్చినవే. కాబట్టి సన్యాసము అనంటే బంధ విమోచనము.
స్వేచ్ఛా జీవితము అంటే ఏ స్వేచ్ఛ అంటే మానసిక ఒత్తిడి లేని స్వేచ్ఛ, మనస్సులో సంకల్ప వికల్పము లేకుండా సంకల్పరహిత స్థితికి సన్యాసము. బంధ విమోచనము, భౌతిక బంధాలే కదా, అంతర బంధాలు కూడా బంధ విమోచనము వైపు ప్రయాణము సన్యాసము. కాబట్టి సన్యాసి లక్షణం ఏంటండి, సన్యాసి పని ఏమిటి అని అంటే సన్యాసి కర్తవ్యము లోక కళ్యాణము, ఇంకంతకంటే వేరే కర్తవ్యాలు ఏమి ఉండవు. ఎవరు తనని ఆశ్రయించారో వాళ్ళని ఉద్ధరించడము, లేదా ఈ ప్రకృతిలో లోక కళ్యాణం కోసము సంచారము. అటువంటి స్థితి అతను ఏడవ సంవత్సరంలో తీసుకున్నాడు. కాబట్టి నువ్వు నేను సంసారం అంటని సన్యాసిని, నేను తీర్థాటన చేయాలి, నా మీద ఎన్నో కార్యాలుంటాయి, అవి నేను తీర్చాలి అని. అంటే ఈ బాధ్యత అని ఉండదు, బంధమని ఉండదు, కానీ డ్యూటీ ఉంటుంది. బంధం లేని డ్యూటీ ఉంటుంది. వృత్తి ఏముండదు, కానీ ఆ ఆ వృత్తాంతము తనకి బలంగా ఉంటుంది. ఏ వృత్తాంతము? ఏ డ్యూటీ చేయాలనే వృత్తాంతము. ఆ కార్యము అంటే కారణకార్యాలు రెండు కూడా తన దగ్గరే ఉంటాయి. కాబట్టి అటువంటి సన్యాసి స్థితిలో ఇది రహస్యము, ఇది నా కర్తవ్యము, నాకు తప్పదు కనుక. అంటే తప్పదని ఎవరంటారండి? సంసారులు అంటారు. మేము కాబట్టి ఇది విడుస్తున్నాం తప్పదు అంటూ ఉంటారు. కానీ ఆయన కర్తవ్యము, జన్మ కర్తవ్యము చెప్తున్నాడు ఆయన. కనుక నేను ఇంట్లో ఉండడం వీలు పడదు కనుక నీవు అనుమతి ప్రసాదించమని చెప్తున్నాడు. అంటే ఆ అధ్యాయంలో ఆయన, ఈ అధ్యాయంలో ఆయన పుట్టుక, అక్కడి నుంచి ఆయన ఉపనయనము, ఆ ఉపనయనం నుంచి అక్కడతోటి ఆవిడకి ఇచ్చిన వరము అక్కడితో పూర్తయింది. ఆవిడ గర్భంలో నుంచి బయటకు వచ్చి ఆవిడకి ఇచ్చిన వరంతో నృసింహస్వామి అవతారము ఎలా వచ్చింది అనేది పన్నెండో అధ్యాయం చూద్దాము. సో ఈ పదకొండో అధ్యాయంతో దత్తుడి యొక్క రెండవ అవతారం, రెండవ అవతారములో ఆయన సన్యాస దీక్షని స్వీకరించాడు. అది పదకొండవ అధ్యాయం. చాలా సంతోషము. నమస్తే.